అయ్యో శ్రీరామ రామ.
అయ్యో రామ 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 ఏ రామ రామ.
ఆ వచ్చేదివో అన్నగారికి చెల్లెలా చూసినది.
అన్నయ్య.
ఆ సావు కొట్టాలోనా.
అన్న వచ్చేది రాజగారు చెల్లెల దోచెనదే, చెల్లెల దోచెనదే.
ఆ వచ్చేదివో అన్నగారికి చెల్లెల మర్యాద.
ఓయ్ నారాయణ.
ఆ సావు కొండలోనా.
ఆహా వచ్చేసి అన్నగారికి మర్యాద, ఏమే మర్యాద. నారాయణ.
అన్న రాఘవలాదేవి.
మాయన్నగారు.
ఏకసారివో పాదములకు
ఓయ్ అన్నయ్య.
నీళ్ళు తెచ్చి పాదాలే కడిగా.
అన్నయ్య.
కూర్చోమని కుర్చీలు వేసా చెల్లెల కొండమ్మ.
అన్నయ్య.
అన్న రాఘవలాదే.
మాయన్న గారు.
నీరు మధ్య చేతబట్టినాది.
గోవిందా.
మగ చెల్లెల కొండమ్మ.
ఏడమంది మీ ఎన్నగారని చేతుల కలిగినదే మాయన్నగారు.
గోవిందా. నారాయణ.
అన్నయ్య,
ఏమిటమ్మా?
రాక రాక 30 ఏళ్ళ తర్వాత వచ్చారు కదా.
అవునమ్మా.
అయినా మిట్ట మధ్యాహ్నం ఎండాకాలంలో వచ్చారు కదా, నడిచి వచ్చారు.
ఏంది ఏంది
ఎంత వడ్డారంగా ఎండాకాలం
మిట్ట మధ్యాహ్నం ఎండాకాలంలో వచ్చారు, ఈ ఉగాది కాలంలో వచ్చారు కదా, మరి నడిచి వచ్చారు,
మిట్ట మధ్యాహ్నమా?
ఏమో కాదు
అవునమ్మా.
అలిసి ఉన్నారు కదా. ఏమిటి అన్నయ్య?
ఈ ఉగాది ఎండల కాలముందున వాలుగొండ విడిచిపెట్టి
అవును అవును
మరి పావుగొండకొచ్చి అలసిపోయి ఉన్నావు.
అవునన్నయ్యా,
నిమ్మకాయ నీరు మజ్జిగ తాగండి, లేదా నీ దేహానికి ఆరగించండి అంటున్నావు.
అవునన్నయ్య.
శభాష్.
ఓ అమ్మది నాకు,
ఏమ్రా, నేను ఆ శత్రువు దగ్గర పెట్టుకొని వచ్చినాను నీకు.
అమ్మది నాకయ్యా,
కాదురా, మీ అమ్మ ఇచ్చినటువంటి నిమ్మకాయ నీరు మజ్జిగ నీకు కూడా కావాలి అన్నమాట.
అందుకు ముందు నాకు, అమ్మది ముందు నాకు,
ముందు నీకు ఇవ్వాలి. నోరు మూసుకో.
ఏమన్నా
దుర్మార్గుడా.
అమ్మది నాకయ్యా,
మా అన్నయ్యతో ఇలానే మాట్లాడేది నువ్వు?
అమ్మది నాకు పా.
ఇతను ఎవరన్నయ్యా?
మన ఇంటి తలారి వాడమ్మా.
ఏదో సత్తులాడని ఇలా మాట్లాడుతున్నావు ఏరా?
చూడు ఎంత చక్కగా ఉన్నాడు వీడు.
మా అన్నయ్యతో ఇలానే మాట్లాడాల్సింది.
నిమ్మకాయ నీరు మజ్జిగ ఇచ్చినావు కదా, అందుకు అమ్మది నాకు పా.
మా అన్నయ్య కదా ఇచ్చింది. మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అమ్మది నాకు
అమ్మ నాకు ఏం మాట్లాడుతున్నావు ఎదవా?
లేదంటే అమ్మది ముందు నాకు.
లే దుర్మార్గుడా, అమ్మగారు ఇచ్చినటువంటి నిమ్మకాయ నీరు మజ్జిగ నాకు కూడా కావాలి. రెడ్డి గారు అంటే ఎలా ఉంటుంది? అమ్మది నాకు, అమ్మది నాకు ఎలా ఉంటుంది? మాట్లాడడానికి ఒక పద్ధతిగా ధర్మంగా మాట్లాడరా.
మేము ఎంబీబీ చదివిందయ్యా,
చదివినా చదవకపోయినా మాట్లాడే విధానం ఎందుకు చెప్పకూడదురా?
మా అమ్మ అట్లే చెప్పినది. ఎవరైనా నీళ్ళు ఇస్తే అమ్మది నాకు అని.
ఈ నిమ్మకాయ నీరు మజ్జిగ నీకు కూడా కావాలి అంటే నువ్వు తోటి వాడివి. నా ఇంటి దగ్గర జీతానికి పని చేస్తే జీతగాడివి.
అవును అవును.
ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు చెమ్ము గ్లాసు కనీసం ప్రస్తుతానికి చెప్పైనా తెచ్చుకున్నావా?
ఏ దాంతో
మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ జీతగాళ్ళ దగ్గర చెప్పాలు ఏమైనా ఉన్నాయి వాడు?
ఈ గ్లాస్ ఇప్ప,
ఈ గ్లాస్ వెండి గ్లాస్ ఇవ్వకూడదు అడుగురా.
ఇదేంటి గ్లాసా?
అవును అవునా?
ఇదే గమ్మనుడు పో నల్లవా లేకపోతే బ్రాంది సాపడుతు 2 రూపాయలు.
ఏ అలాంటి వెండి గ్లాస్ కాదు ఇది దుర్మార్గుడా. వాళ్ళ ఇంట్లో ఏమో వాళ్ళ జీతగాళ్ళ దగ్గర చిప్పలు ఉన్నాయి అడుగురా.
మా మీ చెప్పే ఉందా?
అన్నయ్య, మా ఇంట్లో ఎక్కడ ఉంది అన్నయ్య?
ఏం మాట్లాడుతున్నావురా?
చిప్పు గురించి ఇక్కడే కాదు, పక్కన కూడా మాట్లాడుకుంటున్నారు. నీకు తెలియదా?
ఏమ్మా మీ చెప్పట్లేమ్మా
మా ఇంట్లో లేదు కదా అన్నయ్య, ఎక్కడ పడేసుకున్నావో వెతుకు.
ఏం మాట్లాడుతున్నావురా?
వాళ్ళ ఇంటికాడ.
కాదురా, మీ ఇంటి దగ్గర మీ జీతగాళ్ళు తాగి పడేసిన చిప్ప ఏమైనా ఉంటే ఏమంటే ఎట్లుంటుంది? దా చెప్పట్లు ఏమంటే
మాకేం తెలుస్తున్నాయా వాళ్ళ ఇంటికాడ?
అపచారమైన మాటలు నా దగ్గర మాట్లాడకూడదు, అనకూడదు.
అటు అనకూడదా? మా మీ ఇంటికాడ ఏమైనా చెప్పుందా?
అన్నయ్య, అప్పుడే తీసుకెళ్ళావు కదరా ఏదన్నా, మళ్ళీ చెప్పు గురించి మాట్లాడుతున్నావు. ఏదో సచ్చినవాడు ఆడనా?
ఎప్పుడొచ్చింది రా?
నా కొడక వదలకుంటే నా కొడక.
ఓయా, ఎప్పుడొచ్చింది చెప్ప?
నిన్నేమో నిన్న 3 గంటల కాడ వచ్చినాపా.
ఎప్పుడు?
నిన్న 3:30 కాడ.
నాకు తెలియకుండా ఎలా వచ్చిందిరా చెప్పు నీకు.
అప్పుడు వచ్చావు కదా.
నిన్న 3:30 కాడేమో పోయినావా వాళ్ళ ఇంటికాడికి చెప్ప కోసమా.
అవులే. ఓ, వాళ్ళ జీతగాలు తాగిన చెప్పిచ్చారు నీకు. శభాష్.
కాకపోతే
పట్టు, అవి కూడా లేవు, దోషిన పట్టు,
నా చెప్పు అయితే లేదు బా. నా చెప్పు నిన్న 6 గంటల కాడి, నిన్న 6 గంటల కాడి ఇచ్చిపెట్టి వచ్చిన.
దోషిన పట్టరా. ఒరే దుర్మార్గుడు, మళ్ళీ నేను బండి గంట పట్టుకొని పట్టరా.
యా నా కొడుకు తాగుతున్నాడు ఈ టైంలో.
మూసుకో. నీకు అలాంటి అనుమానం ఎందుకు? ఆ? అట్లాంటి అనుమానం ఎందుకు? అలాంటి అనుమానం ఇప్పుడు కథ కిందకి రావు నువ్వు.
ఓపా, మీరు పెద్దోళ్ళు, మీరు గొప్పోళ్ళు, మీ గ్లాసులు వద్దు, మీ చెమ్ములు వద్దు, కానీ దోసిట్లు పోయిపో తాగుతాను.
ఆ? అవులే అవులే అవులే. శభాష్ కానీ.
ఎంగిలి బాటలు కూడా వద్దు. అన్నీ ఆడ పడదగిన.
ఓపా, ఏంది పొలగా తెచ్చినాయి ఇవి?
ఏంరా? ఒరే దుర్మార్గుడా, నిమ్మకాయ నీళ్ళ మధ్యగా పులుపు ఉంటాయి కానీ తీపి ఉండవురా.
మరి సందకాడ చేతి చేతిగా ఉంది.
ఏందిరా? ఎవరికి ఇచ్చినారా చేతి చేతిలో? ఎవరు చూసినారా?
అయిపించినాడు,
ఎవరు చూసినారా?
అయిపించినాడు.
వాళ్ళు కదరా వాళ్ళు చూసింది.
పక్కన చాక్లెట్లు తింటుంది.
ఓబా ఓబా, కాదా? ఏమో ఎవరు, ఏమో ఎవరు బా?
నన్ను ఎవర్రా?
అన్నయ్య, ఇతనెవరు మళ్ళీ ఆమె ఎవరు అని అంటున్నాడు.
ఓబా,
ఎవడు?
మేము కాదులేమమ్మా.
ఎప్పుడు ఏమో చూసిందా?
లేదురా, కాదురా.
ఏమో ఊరు బా?
ఒగురుగురు ఒగురుగురు ఉండి తెచ్చిచ్చింది ఎవరు?
మళ్ళా తెస్తారన్నా.
ఎంత పొడుగుంటుంది?
ఏందో జంపుంటుంది బా.
సిద్ధన్నగాడు చెప్తాడా? ఇంకెంత చెప్పుకుంటా?
ఓబా,
మరి సిద్ధంగా ఉన్నాడురా.
సిద్ధన్నగాడు అయితే చెప్తాడు.
అవి చూసింది ఎవరెవర్రా?
ఏమబ్బా, నేనైతే సన్నకాడేమో ఓరోరుగా ఓరోరుగా ఉండా. ఇప్పుడేమో పుల్లగా వచ్చినాయి బాలు. అవి బాగా ఇప్పుడు మీ చెల్లి ఇచ్చినట్టు బాలోపా
ఓయ్! ఎవరిచ్చాడు బాగుండే?
పుల్లగున్నాయి బా. అవి సన్నకాడ ఇచ్చినాడా, అవి అయితే బాగుండా.
యాప్ప,
ఓరోరుగా ఓరోరుగా ఉండా.
అవి నీకు పనికిరావు కదరా, నువ్వు అంతమే కదా తాగేది.
ఏమో ఓరు పా నాకు కల్లా
నా చెల్లి.
బా గమ్మనుండా. అమ్మ నీ చెల్లెలా? బాబా, అమ్మ నీ చెల్లెలా?
అవును.
కాదుబా, మళ్ళీ ఆయమ్మ ఒక రకం ఉంది, నువ్వు ఒక రకం ఉండవే.
ఏమి ఏమైంది తనకి?
అమ్మ చూస్తే ఇట్లుందే.
తను నా తల్లి గారి పోలికరా.
ఓహో, ఏమ్మ నీ తల్లి పోలిక, నువ్వు?
అవును, నేను మా తండ్రి గారి పోలిక. మరి నువ్వెవరి పోలిక?
నేను నా పిల్లని పోలిక.
కాదురా, నీ పిల్ల ముందు పుట్టింటుందా, నువ్వు ముందు పుట్టింటావా?
ఏమో కడుపులోనే ప్రేమించిన కాదమ్మా.
కడుపులోనే
అన్నయ్య.
కడుపులోనే ప్రేమించినావేమిరా?
అమ్మ మీ చెల్లులా?
అవును.
బా మీ చెల్లెలు
ఏందని ఎందులో రా?
అన్నిట్లోనే ఉంది పా.
నువ్వు మాట్లాడుతున్నావు ఎదవా?
అయ్యే కాదు పా, ఐశ్వర్యంలో ఉంది.
అమ్మాయిని ఇవ్వలేదు, సరిగ్గా ఉన్నావరా ఎదవా?
ఓయ్ ఒరే దుర్మార్గుడా,
అది మా కొంత పెట్టుకో శాంతమా.
ఏం పెట్టుకునేది? నోరు ఎదవా?
అదా రాక రాక 30 సంవత్సరాల తర్వాత మీ అన్న మీ ఇంటికి వచ్చినాడే.
అవును వచ్చినాడు కదా.
మరి మీ అన్నకి ఏమేమి మర్యాద చేసినావు?
ఏం అన్ని మర్యాదలు చేస్తున్నాను.
ఏంటి చేశావు అని అడగాలి కానీ.
అవి ఏమేమి మర్యాద?
ఏం మర్యాద చేస్తారు? నీకు తెలీదా?
కాదమ్మా,
నువ్వు కూడా ఎంటబడే ఉన్నావు కదరా దున్నపోతా.
నేను చూడక కాలు కడిగి పగిడి చెంబుతో నీళ్ళు ఇచ్చినావు, పాదాలు కడిగినావు, వెండి చెంబుతో నీళ్ళు ఇచ్చినావు,
ఒరే దుర్మార్గుడా, సబాష్,
అవును అవును చేసినారే.
వేలు కడిగినావు. మరి ఇన్ని చేసినావే, వెనక ముందు పుట్టినోళ్ళే మీకు అన్నదమ్ములే.
అవును
కాలు కడిగి కన్య చేసినావు, పాదాలు కడిగినావు, బాగానే ఉంది.
అవును అవును. ఎన్నిసార్లు చెప్తావు?
మరి ఇంకో పని చేయకూడదమ్మా,
ఏ పని?
చిన్న గుడి చెంబు తెచ్చి నేను గుత్త కడగకూడదా?
గుండె సొమ్ము తెచ్చి నువ్వే కదరా పని మనిషి, కడగాలరా ఎదవా?
ఎలా వెళ్ళరా దుర్మార్గుడా.
దున్నపోత ఏడన్నా నచ్చినా కొడకైనా.
అమ్మా చెల్లెలా, మరి నేను వచ్చిన కార్యాపం తెలుపమంటున్నావు కదా.
అన్నయ్యా. అవునన్నయ్య,
నా 6 మంది కుమారులు కన్నా చిన్నగా పుట్టాడు ఏడవ వాడు వెంగళరెడ్డి.
అవును కదా.
మరి నీ 6 మంది కుమారులు కన్నా చిన్నగా పుట్టింది కదా, నేను కూడా రమణించిందమ్మా.
అవునన్నయ్య.
చిన్నమ్మ వెంగళరెడ్డి అడగడానికి వచ్చినమ్మా, ఎలాంటి కోపం లేదు కదా.
అన్నయ్య, అన్నకు చెల్లెలకి ఎలాంటి కోపాలు ఉంటాయి?
మరి నీకేమిటి నీ సందేహం ఏమిటి?
నువ్వు అనవచ్చు, నేను తెలవచ్చు. నేను ఎలాంటి సందేహాలు లేవు అన్నయ్య, మీరు తెలవచ్చు.
సందేహం ఏమిటి అంటున్నా? అలాగనే కానీ
తెలపండి మరి.
మా రెడ్డి మా
ఆహా,
అమ్మ
అమ్మ వినవే చెల్లెల వినవే,
అమ్మ వినవే చెల్లెల వినవే చెల్లెలైనా కొండమ్మదేవి.
నేను చెప్పే
ఆలకించవే నా చెల్లెలమ్మ.
6 మందికి చిన్నగా పుట్టా ఏడవ వాడు వెంగళరెడ్డి.
ఆరు మంది చిన్నగా పుట్టా ఏడు వాడు వెంకటారెడ్డి.
6 మందికి చిన్నగా పుట్టా ఏడవ వాడు చిన్నమ్మ.
చిన్నగా పుట్టా మేనకోడలు రమ్య చిన్నమ్మ.
చిన్నవాడు వెంగళరెడ్డి అడగడానికి వచ్చాడమ్మా.
చిన్నవాడు వెంకటారెడ్డికి నాడు వచ్చేనమ్మా.
అడిగినందుకు కోపము లేదా?
అడిగినందుకు కోపము లేదా చెల్లెలైనా కొండమ్మదేవి.
ఏమి రా అమ్మ అలిగింది?
పిల్లలు చూడడానికి పిల్లలు చూడ.
బాగుంది.
అమ్మా చెల్లెలా,
అన్నయ్య.
నా 6 మంది కుమారుల కన్నా చిన్నగా పుట్టాడు ఏడవ వాడు వెంగళరెడ్డి.
అవును కదా అన్నయ్య,
మరి నీ 6 మంది కుమారుల కన్నా చిన్నగా పుట్టింది కదా, నా వేరే కోడలు రమణి చిన్నమ్మ.
అవును కదా, అవును అన్నయ్య.
చిన్నమ్మని వెంగళరెడ్డికి అడగడానికి వచ్చానమ్మా.
ఏమిటన్నయ్యా, రాక రాక 30 ఏళ్ల తర్వాత వచ్చారనేసి అలిసున్నారనేసి నిమ్మకాయ నీళ్ళు మరిగించాను, నడిచి వచ్చారనేసి అలిసున్నారని కాలు చేతులు కడిగాని చేరాని మర్యాదలు చేశాను. కానీ మరి ఈ చెల్లెల మీద ప్రేమతో వచ్చారనుకున్నాను. కానీ నా చిరుగులు చిన్నమ్మని అడగడానికి వచ్చావే, నీ ఏ ముఖం పెట్టుకొని వచ్చిన సిగ్గు శరం లేకుండా వచ్చినావా ఈ వాల్గొండ పట్టణానికి?
ఓ బాబా
కొట్టు కొట్టు తరుము తరుము.
ఈ బావుడు ఎలా వచ్చినా ఎలా వచ్చినావని
ఓ తీసుకో మెట్టు,
ఎంత అటు తరుమా?
ఎట చదివేది? ఇంకా టైం ఉంది చదివేదానికి.
తీసుకోమ్మా మెట్లు.
ఎన్ని కట్ట పీరదమన్నావా?
ఏ మొహం పెట్టుకొని వచ్చినావు నా చిన్న అడగడానికి?
యామామ లేదమ్మా పెళ్ళి.
ఆ రోజు నీ 6 మంది కొడుకులు పెళ్లి చేశావే, అప్పుడు నీ చెల్లెలు గుర్తు రాలేదు?
అప్పుడు
అప్పుడు మరి సిగ్గులేక లోపల ఎందుకు రా బయటికి.
ఓ నువ్వు అట్లా తిట్టద్దు.
ఏ ఏమి తిరిగిన మెట్టుకోవాలి కొట్టాలా నీకు?
నిన్న కథ నీ ఏం నిన్న తిడతావు? ఓ మా అన్న
ఇంకా ముహూర్తం నీకు సిగ్గుతనంలే పెళ్లి కొట్టాలని కాదయ్యా.
ఏమిటమ్మా నీ సందేహం ఏమిటి? ఏమిటి?
30 ఏళ్ల తర్వాత వచ్చావు కదా, చేరాను మర్యాద చేశాను.
అవును
కానీ నా మీద ప్రేమతో వచ్చారనుకున్నాను. కానీ నా చిన్న కూతురు అడగడానికి వచ్చావా?
అవును, బట్టలు ఇప్పేసినావా?
నీకేమైనా సిగ్గుమానం లేదని బట్టలు ఇవేసి దాంట్లో. మరి నీ 6 మంది కొడుకులు పెళ్లి చేశావే, అప్పుడు ఈ చెల్లెలు గుర్తు రాలేదా నీకు?
నేను పంపించాను కదా, నేను పంపించాను కదమ్మా.
ఏమైనా పసుపు కుంకుమలు ఇచ్చావా? ఆ పదివేలు నాకు ఇచ్చావా?
ఓ ఇప్పుడు నీ పసుపు,
ఇప్పుడు రాక రాక ఈ బాగుపడడానికి వచ్చి అమ్మా చెల్లెలమ్మా నీ
కాదురా,
ఇప్పుడు నీ పసుపు.
తను ఏమంటుందిరా?
మీద ప్రేమతో వచ్చాను అనుకున్నా, నీ చిన్న కూతురు అడగడానికి వచ్చినాను అంటావే.
అడుగుతుందా, గర్విస్తుందా, కోపించుకుంటుందా? తన మాటలో ఏమైనా సందేహం ఏమైనా ఉందేమో అడుగురా.
సందేహం అంటే పక్కన ఎదవా
ఓ ఉండా. ఇప్పుడు నీకు పసుపు కుంకుమ లేదని నీకు బాధ,
ఎప్పుడు ఇచ్చారని?
ఈలేదని బాధ.
6 మంది కొడుకులు పెళ్లి చేసినప్పుడు తెలియలేదా ఈ చెల్లెలు బతికుందా సచ్చిందా అని తెలియలే?
రేపు నల్లమల్లేకరా 10 మూటల పసుపు తెస్తా, 10 మూటల కుంకం తెస్తా, నీ మగాని వస్తా, రేపు గుందరే కూడా వేస్తా నీకు.
యా ఊరికి ఏ దానికి ఏ దానికి మా ఊర్లో లేదా అని? మాకేం తక్కువ? తక్కువనా బట్ట?
మాకేం తక్కువ?
మాకేం తక్కువ?
ఓ మా రెడ్డికి ఏం తక్కువ అనుకున్నావు?
ఏమి
పాల్గొండ పట్టణంలో పెద్ద పేరైనాడు మా రెడ్డి.
ఎవరు? మాకేం తక్కువ ఎదవా?
ఓ.